శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీమన్నారాయణ. GS Sharma గారు వారి బృందంతో కలిసి విశాఖపట్టణంలోని ఓ ప్రముఖుల ఇంట్లో రాజశ్యామల హోమం నిర్వహించటానికి వెళ్లారు. ముందుగా పూజాది కార్యక్రమాలతో మొదలైనటువంటి ఈ కార్యక్రమం తర్వాత హోమంతో పూర్తయింది. కన్నుల పండుగగా జరిగిన ఈ కార్యక్రమం భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో ఈ హోమాన్ని నిర్వహించారు. ఇలా మీరు కూడా ఎవరైనా సరే, ఎక్కడున్నా సరే రాజశ్యామల కానీ వారాహి హోమం కానీ ఇలా ఏ పూజ చేయించుకోవాలనుకున్నా ఈ కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే చాలు. GS Sharma గారు వారి బృందం కలిసి మీ వద్దకు వచ్చి పూజాది కార్యక్రమాలు, హోమాది కార్యక్రమాలు నిర్వహిస్తారు. శ్రీమాత్రే నమః.
ఆరోగ్యం
ఈశాన్యాం
బహిర్దేశే.
నైరుత్యాం దిశి.